హాయ్ అండి అందరికీ, welcome back to our channel Moments with Nirosha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో నా evening routine మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. evening routine వచ్చి నాకు ఫోర్కి స్టార్ట్ అయిపోతుంది. స్కూల్ నుంచి పిల్లలు ఫైవ్ ఫిఫ్టీన్కి వస్తారు ఇంటికి. ఇక్కడ గిన్నెలు రెండే ఉంటే అవి కడిగేసి స్టవ్ అలా తుడుస్తున్నాను. మ్యాక్సిమం వంట చేసేటప్పుడు ఉన్న అంట్లు నేను కానీ అత్తయ్య కానీ ఎవరో ఒకరు అప్పుడే కడిగేస్తుంటాము, అందుకని తక్కువే ఉంటాయి ఈవినింగ్. అవి కడిగి స్టవ్ బల్ల అయితే తుడుచుకున్నాను. ఇంకా బట్టలు తీస్తున్నాను. ఇవైతే కొన్ని మిషన్లో వేస్తాను, కొన్ని ఉతుకుతాను. ఉతకాల్సిన బట్టల వరకు ఉతికేస్తాను. ఈ రోజు అయితే అన్ని మిషన్లో వేసినవే. ఉతకాల్సిన బట్టలు రోజు ఉండవు కాబట్టి వీక్లీ ట్వైస్ అలా ఉతుకుతాను, రోజు మిషన్లో వేస్తాను. ఇవైతే తీసి లోపల వేసుకున్నాను. బట్టలు అయితే ఇప్పుడు మడత పెట్టను, తర్వాత టీవీ చూస్తే అత్తయ్య మడత పెట్టేసిద్ది రోజు. ఇది వచ్చేసి హాలు. మా ఇల్లు పొడవుగా ఉంటుంది, మొత్తం కూడా ఏడు గదులు ఉంటాయి. ఐదు గదులు పొడవుగా ఉంటాయి, రెండు గదులు అటువైపు ఉంటాయి. ఎల్ షేప్లో ఉంటుంది ఇల్లు. హాల్లో వచ్చేసి దివానా కాటు, సోఫా, మంచం, ఒక ఊగే చైరు ఇంతవరకు ఉంటాయి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఇవన్నీ సర్దుకొని ఊడ్చుకుంటాం కాబట్టి నీట్గానే ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వస్తారు. ఇంక ఇంట్లో అందరం పెద్దవాళ్ళమే ఉంటాం కాబట్టి ఇవేం పాడవవు. మార్నింగ్ వేసిన వేసినట్టే ఉంటాయి. ఒక్క దివానా కాట్ మీద వరకు అటు ఇటు అవుతుంటాయి. అది కాక లోపలికి కొంచెం దుమ్ము వచ్చింది కాబట్టి నీట్గా అన్నీ ఇదిలిచ్చుకొని సర్దుకుంటాను. ఇంకా మంచం మీద బట్టలు ఉంటే అవి కూడా తీసి లోపల పెట్టేసి బెడ్షీట్ని కూడా ఒకసారి ఇదిలిచ్చుకొని సర్దేసుకున్నాను. ఇవన్నీ సరి చేసుకున్న తర్వాతే చిమ్మటం స్టార్ట్ చేస్తాము రోజైనా. ఇల్లు పొడవుగా ఉండిద్దని చెప్పాను కదా, అందుకని పంచ నుంచి బయటికి చిమ్మేసుకుంటాము. హాల్ నుంచి కూడా అన్ని గదుల్ని లోపలికే చిమ్ముకుంటాము. నేనైతే ఇక్కడ హాలు, హాల్ ముందు స్మాల్ బెడ్రూమ్ ఉంది, ఈ రెండు గదులు చిమ్ముకుంటున్నాను. అటుపక్క గదులన్నీ కూడా అత్తయ్య చిమ్మేస్తుంది. ఇది వచ్చేసి పంచ చిమ్ముకుంటున్నాను. హాల్ చిమ్మడం అయిపోయిన తర్వాత పంచ నుండి బయటికే చిమ్మేస్తాము. కసువేమి ఉండదు కానీ దుమ్ము ఎక్కువగా ఉండిద్ది. అదే కొంచెం నీట్గా నిదానంగా చిమ్ముకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మెస్, ఆ మెస్ వరకు ఏడు గదులు ఉంటాయి. ఈ ముందుదంతా కూడా ఎక్స్ట్రా ప్లేస్, ఇది కూడా నీట్గా చిమ్మేసుకున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట చిమ్ముకోవాలి. బయట ముగ్గు నీట్గానే ఉంది కాబట్టి ముగ్గు చిమ్మకుండా మిగతాదంతా కూడా చిమ్ముకుంటున్నాను. ఈ ధనుర్మాసంలో రోజు డే త్రీ నుంచి నేను షార్ట్స్ పెడుతున్నాను, ముగ్గు వీడియోస్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు నేను కూడా కనిపిస్తానని వచ్చాడు. ఇక చిమ్ముకోవటం అయిపోయింది. నేను లోపలికి వచ్చేసరికి అత్తయ్య ఇటు పక్క కూడా మొత్తం చిమ్మేసింది. ఇక కాఫీ పెట్టుకుందామని పాలు పొయ్యి మీద పెట్టాను.
మా ఇంట్లో అందరు కూడా టీ లవర్సేనండి. అందరు టీయే తాగుతారు. నేను ఒక్కదాన్నే కాఫీ తాగుతాను. నాకు కాఫీ అంటే ఇష్టం. ఈ గ్యాప్లో మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్ మా అత్తయ్య ఇద్దరు టీ తాగారు. నేను ఇప్పుడు కాఫీ పెట్టుకుంటున్నాను. కాఫీలో నేను షుగర్ వాడను, బెల్లమే వేసుకుంటాను. ఇప్పుడు టీలో కూడా బెల్లమే వేసుకుంటున్నాము. అందుకని ఇంట్లో షుగర్ ఏమి ఉండదు కాబట్టి బెల్లం టీ, బెల్లం కాఫీ అనమాట. ఇంకా కాఫీ పెట్టుకొని టీవీ చూస్తూ నేను ఒక్కదాన్నే కాఫీ తాగుతున్నాను. మా అత్తయ్య ఏమో బయటికి వెళ్ళి పెరట్లో చెట్లకి వాటర్ పడుతుంది. మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారు ఇప్పుడే. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ కల్లా పిల్లలు వస్తారు. అందుకని వాళ్ళ కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశాను. ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయింది. అందులో రెండు ఉల్లిపాయలు కట్ చేసి కొంచెం బియ్యం పిండి వేసుకొని వాళ్ళ వరకు బోండాలు వేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ స్నాక్స్ ఈ రెండు వరకు ముందే ఆలోచించి పెట్టుకోవాలి ఏం చేయాలా అని, లేకపోతే అసలు అర్థమే కాదు. అదీగాక వాళ్ళ ఇంటికి రాగానే అడుగుతారు స్నాక్స్ ఏంటి అని. అందుకని వాళ్ళు దాదాపు వాళ్ళు వచ్చేలోపే చేసేస్తాను స్నాక్స్. ఈరోజు అయితే పిండి కొంచెమే ఉంది కదా అని బాండీ కూడా చిన్నదే పెట్టి కొంచెం ఆయిల్ పోసుకొని చిన్న చిన్న బోండాలు వేసి ఇచ్చాను. వీటికి కాంబినేషన్గా మార్నింగ్ ఇడ్లీలోకి చట్నీ చేశాను, ఆ చట్నీ వేసి ఇచ్చాను. పిల్లలకి evening six to eight study అనమాట. వాళ్ళు వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ అవుతుంది. వాళ్ళు వచ్చి స్నాక్స్ తిని అలా ఇలా ఉండేసరికి సిక్స్ అవుతుంది. స్టడీకి వెళ్తారు ఇద్దరు. పిల్లలు స్టడీకి వెళ్ళిన తర్వాత నేను స్నానం చేసి పూజ చేస్తాను. తర్వాత six thirty to seven thirty మేమందరం గాయత్రి పీఠం దగ్గరికి వెళ్తాము. అక్కడ మేము గాయత్రి అమ్మవారి ప్రార్థనా శ్లోకాలు, గీతాలు నేర్చుకుంటాము. ఇదిగోండి ఇక్కడ గాయత్రి యజ్ఞపీఠం ఉంది, మా ఇంటికి దగ్గరలోనే ఇది. ఒక వన్ అవర్ పాటు ప్రాక్టీస్ చేస్తాము. రోజు వెళ్ళగానే ముందు రోజు నేర్చుకునే వరకు మేమందరం కలిసి ఫస్ట్ పాడి వినిపిస్తాము. తర్వాత మా గురువుగారు చెప్పినవి మళ్ళీ మేము నేర్చుకుంటాము. వచ్చేటప్పుడు అవన్నీ కూడా మళ్ళీ పాడి వినిపించి మేము ఇంటికి వచ్చేస్తాము. సెవెన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తాము. ఈరోజు అయితే పూజ చేసి వెళ్ళలేదు, లేట్ అయిందని, అందుకని ఇంటికి వచ్చి పూజ చేసుకున్నాను. ఇంతేనండి నా ఈవినింగ్ వ్లాగ్. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్.